Hi friends, welcome to our channel. ఈరోజు మనం సైకాలజీలో ఇంపార్టెంట్ బిట్స్ డెజావు, జైగార్నియర్ ప్రభావం, పునరభ్యసనం ఈ మూడింటి గురించి ప్రతి ఎగ్జామ్లో ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది. వీటి గురించి తెలుసుకుందాం. ఈ మూడు పదాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ డెజావు. డెజావు అంటే ఏంది? డెజావు అనేది ఒక ఫ్రెంచ్ భాషా పదం. ఈ క్వశ్చన్ కూడా అడుగుతారు. డెజావు ఏ భాషా పదం అంటే ఫ్రెంచ్ భాషా పదం. అసలు డెజావు అంటే ఏంది? ఒక వస్తువు లేదా ఒక వ్యక్తిని మనం చూస్తున్న ప్రస్తుత విషయాన్ని ఇంతకుముందు ఎప్పుడో చూసినట్లు భ్రమపడటాన్ని డెజావు అంటాము. డెజావు అంటే ఏంది? ఇప్పుడు ఏదైనా విషయం జరిగింది, ఏదైనా పని చేస్తున్నాం మనం, ఆ చేస్తున్నప్పుడు మనకేమనిపిస్తుంది? ఇంతకుముందు ఎప్పుడో ఆ పని మనం చేసినట్లు మనకు భ్రమ కలుగుతుంది. అంటే ఎప్పుడో చేసిన, ఇప్పుడు చేస్తుంటే ఎప్పుడో చేసిన పని మనం చేసాము, ఈ పని ఆల్రెడీ మనం చేసాము అన్నట్టు భ్రమ కలిగితే దానిని ఏమని పిలుస్తాము మనం? డెజావు అని పిలుస్తాము. ఇక్కడ జె డెజావు అంటే అర్థం ఏంటిది? మిథ్యా పరిచయ భావం. అంటే ఒక వస్తువుని మనం చూస్తున్నప్పుడు అది ఇంతకు ముందే మనం చూసినట్లు భ్రమ కలగడాన్ని మనం ఏమని పిలుస్తాము? డెజావు అని పిలుస్తాము. నెక్స్ట్ పునరభ్యసనం. ఈ పునరభ్యసనాన్ని మనం ఏమని పిలుస్తాము? పొదుపు పద్ధతి అని కూడా పిలుస్తాము. ఈ పునరభ్యసన పద్ధతిని ప్రవేశపెట్టిన వారు హెబ్బింగ్ హౌస్. ఇది కూడా ఇంపార్టెంట్ నాన్న. పొదుపు పద్ధతి లేదా పునరభ్యసన పద్ధతిని ప్రవేశపెట్టినది ఎవరు అని అడిగే ఛాన్స్ ఉంటుంది. ఆన్సర్ ఏంటిది? హెబ్బింగ్ హౌస్. అసలు పునరభ్యసనం అంటే ఏంది? ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకున్న తర్వాత దానిలో కొంత భాగం మర్చిపోవడం జరుగుతుంది. ఆ మర్చిపోయిన అంశాలను తిరిగి అభ్యసించడాన్ని పునరభ్యసనం అంటారు. మనం ఏదైనా చదివినప్పుడు కొంత మర్చిపోతాము, కొంత గుర్తుంటుంది. ఆ మర్చిపోయిన విషయాలను మళ్ళీ చదవడాన్ని ఏమని పిలుస్తాము మనం? పునరభ్యసనం అని పిలుస్తాము. పునరభ్యసనాన్ని పొదుపు పద్ధతి అని కూడా పిలుస్తారు. ఈ పొదుపు నెక్స్ట్ పునరభ్యసనానికి వ్యక్తి ఎక్కువ సమయం తీసుకుంటే ధారణ అనేది తక్కువగా ఉంటుంది. తక్కువ సమయం తీసుకుంటే ధారణ ఎక్కువగా ఉంటుంది. అసలు ధారణ అంటే ఏంది? అభ్యసించిన విషయాంశాలు, మన అనుభవాలు స్మృతి పదంలో కొంతకాలం నిల్వ ఉండడాన్ని ధారణ అంటాము. అంటే మనం చదివిన విషయాలు కొంతకాలం మన మెదడులో నిల్వ ఉండడాన్ని ఏమని పిలుస్తాము మనం? ధారణ అంటారు. పునరభ్యసనానికి ఒక వ్యక్తి చదవడానికి ఎక్కువ టైం తీసుకున్నాడు అంటే ఆ విషయం మనకు గుర్తుండట్లేదని అర్థం. కాబట్టి ధారణ ఎలా ఉంటుంది? తక్కువగా ఉంటుంది. అదే తక్కువ సమయంలో కంప్లీట్ చేసినాం అనుకో, అది ఎక్కువ కాలం గుర్తుంటుంది, మనకు మెదడులో ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అదే ఇక్కడ చెప్పాడు, పునరభ్యసనానికి వ్యక్తి ఎక్కువ సమయం తీసుకుంటే ధారణ తక్కువగా ఉంటుంది, తక్కువ సమయం తీసుకుంటే ధారణ ఎక్కువగా ఉంటుంది.
నెక్స్ట్ జైగార్నిక్ ప్రభావం. జైగార్నిక్ ప్రభావం అంటే ఏంటిది అంటే మనం పూర్తి చేసిన పనుల కంటే కూడా సగం మధ్యలో ఆపేసిన పనులే మనకు ఎక్కువ కాలం గుర్తుంటాయి. దీనినే జైగార్నిక ప్రభావం అని పిలుస్తాము. జైగార్నిక్ అనే ఒక జర్మన్ మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞులారు. ఎవరు ఈమె? జర్మన్ మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞురాలు. ఈమె ఏం చేసింది? ఈమె చేసిన పరిశోధనల వల్ల పూర్తి చేసిన పనుల కంటే సగం మధ్యలో ఆపిన పనులు మనకు బాగా గుర్తుంటాయని తెలియజేశారు. దీనినే జైగార్నిక్ ప్రభావం అని పిలుస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.